తనను తాను తెలంగాణ బాపుగా ప్రకటించుకున్న KCR అధికారం పోయినా అహంకారం మాత్రం ఇంచు కూడా పోలేదు. అసెంబ్లీకి ఒక్క రోజు వచ్చి చూసుకోండి, రేపటి నుంచి భూకంపం పుట్టిస్తానని ప్రకటించి పరారైపోయిన KCR మళ్లీ జనానికి కనిపించలేదు. అన్నింటికంటే దారుణం, తెలంగాణలో వరదలు వచ్చి వేల కోట్ల రూపాయల నష్టం జరిగినా, వరద బురదలో జనం అష్టకష్టాలు పడుతున్నా ఫామ్ హౌస్ని వదిలి వచ్చి జనం వంక కన్నెత్తైనా చూడటం లేదు బీఆర్ఎస్ అధినేత KCR. అధికారంలో ఉన్న 10 ఏళ్లు రాజరిక పోకడలే. తన అవసరానికి తప్పించి జనం అవసరాలకు ఏనాడు కదలి రాలేదు KCR. తాను నివాసం ఉండే ప్రగతి భవన్కు, ఫామ్ హౌస్కు జనాన్ని రానివ్వలేదు. KCR అధికారంలో ఉన్న 10 ఏళ్లు చాలా ఉపద్రవాలు వచ్చాయి. జనం కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి అండగా నిలబడి కన్నీళ్లు తుడిచే బాధ్యతను ఏనాడు తీసుకోలేదు KCR. 2018 సెప్టెంబర్లో కొండగట్టు దగ్గర బస్సు ప్రమాదం జరిగి 60 మంది చనిపోయారు. దానికి కూడా చలించలేదు ఆయన. కనీసం వెళ్ళి బాధితులని పరామర్శించలేదు. చావంటే ఎంత భయమో KCRకి. అంతేకాదు, ప్రమాదాలు జరిగినప్పుడు, వరదలు వచ్చి జనం ఆస్తులు పోగొట్టుకున్నప్పుడు, ఊహించని దుర్ఘటన జరిగినప్పుడు ఏనాడు బాధితులకు అండగా నిలబడిన సందర్భాలు లేవు. మనం చక్రవర్తులం, ప్రభువులం, మనం ఇలాగే ఉండాలి అనుకుంటారు ఆయన. హైదరాబాద్లో దిశ అత్యాచారం, హత్య జరిగినప్పుడు దేశమంతా కదిలిపోయింది. ఆయనలో మాత్రం కదలిక రాలేదు. వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని కనీసం పరామర్శించను లేదు. మంత్రుల, ఎమ్మెల్యేల ఇళ్లల్లో పెళ్లిళ్ళు, పేరంటాలు, పెద్ద కర్మలకు మాత్రం బాగా హాజరయ్యేవారు KCR. కానీ జనం సమస్యల్లో ఉన్నప్పుడు వెళ్ళి ఓదార్చింది ఏనాడు లేదు. తప్పదు అనుకుంటే KTRను, harish rao ను పంపేవారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఖమ్మంలో మున్నేరు వాగు కాలనీలకు కాలనీలను ముంచెత్తింది. పాలేరు కూడా వరదలకు భారీగా నష్టపోయింది. మహబూబాబాద్లో 45 సెంటీమీటర్ల వర్షం పడి జనజీవనాన్ని అస్తవ్యస్తం అయిపోయింది. KCR మాత్రం ఫామ్ హౌస్లో మందు కొడుతూ టీవీ చూస్తూ రిలాక్స్ అయ్యారు. ఒక్కరోజు మాత్రం harish rao ఖమ్మం వెళ్లి నానా హడావిడి చేసి వచ్చేశారు. KCRకు తెలంగాణలో ప్రజలపై చాలా నమ్మకం ఎక్కువ. 5 ఏళ్ల పాటు మనం ఏం చేసినా చేయకపోయినా ప్రభుత్వం మీద వ్యతిరేకతే మనల్ని గెలిపిస్తుందని, అప్పటి వరకు అనవసరంగా శ్రమపడటం శుద్ధ దండగని భావిస్తారు KCR. ఉద్యమ సమయంలోనూ ఆయన ఏనాడు రోడ్డెక్కింది లేదు. ఊరికే ప్రచారం తప్ప. KTR అమెరికాలో, KCR ఫామ్ హౌస్లో రిలాక్స్ అవుతూ ఉంటే రోడ్లపై రాజకీయాన్ని harish rao నడిపిస్తున్నారు. కానీ వరదల్లో సర్వం పోగొట్టుకున్న జనానికి మాత్రం టీఆర్ఎస్ నేతలు కానీ KCR కుటుంబం కానీ చేసింది గుండు సున్నా.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒకరోజు జీతాన్ని మాత్రం బాధితుల కోసం లాంఛనంగా ప్రకటించారు. వందల కోట్ల రూపాయలు టీఆర్ఎస్ పార్టీ అధికార ఖాతాలో మూలుగుతున్నాయి. ఎలక్షన్ బాండ్స్ ద్వారా ఎన్నికలకు ముందు వందల కోట్ల రూపాయలను సేకరించారు KCR. అవన్నీ ఆ అకౌంట్లో అలాగే ఉన్నాయి. వాటిలో ఒక్క 10 కోట్ల రూపాయలు తీసి వరద బాధితులకు ఖర్చు పెట్టి ఉండి ఉంటే మానవత్వం బయటపడేది. డబ్బుల సంగతి దేవుడెరుగు. బాధితుల కోసం ఒక్కటంటే ఒక్కరోజు కూడా ఆయన మాట్లాడలేదు. ఎలాగో 4 ఏళ్లు జనంతో అవసరం లేదు కనుక ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వెళ్ళి పరామర్శించటం పెట్రోల్ ఖర్చు దండగా అనుకుంటారు బీఆర్ఎస్ అధినేత KCR. ఇప్పటికే తెలంగాణ సీఎం రేవంత్ KCR తాను కొట్టేసినటువంటి 1,00,000 కోట్లల్లో 2,000 కోట్లు వరద బాధితులకు ఇవ్వాలని ఆఫ్ the record demand చేశారు కూడా. కానీ దానికి స్పందించలేదు KCR. తానే తెలంగాణ, తెలంగాణనే తాను అని చెప్పుకునేటువంటి బీఆర్ఎస్ అధినేత జనం కోసం ఒక్క మాట కానీ ఒక్క రూపాయి కానీ బయటకు తీయకపోవటం ప్రజలు ఆలోచించాల్సిన విషయం.